Welcome to news focus. Montha తుఫాను ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా పలాస అతలాకుతలమయ్యింది. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చాలా చోట్ల వరద ఉధృతికి చెరువులకు, రోడ్లకు గండ్లు పడ్డాయి. పలాస సమీప జాతీయ రహదారి నుండి రాజగోపాలపురం గ్రామానికి పోయే బీటీ రోడ్డు ఎగువ నుండి వచ్చే వరద ఉధృతికి పూర్తిగా ధ్వంసమయ్యింది. కొద్ది రోజుల క్రితమే నిర్మించిన కల్వర్టుకు నీటి ప్రవాహం పోయేందుకు చిన్న సైజు పైపులు అమర్చడం వలన నీటి ప్రవాహం రోడ్డుపై నుండి పారడంతో రోడ్డు పూర్తిగా కోతకు గురై నాశనం అవడంతో పాటు వందలాది ఎకరాల వరి పంట ముంపుకు గురైంది. ఆరుగాలం శ్రమించి పండించిన పంట చేతికొచ్చే సమయానికి నీటిపాలు కావడంతో అన్నదాతలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని, కలవట్టుకు పెద్ద సైజు పైపులు అమర్చి రోడ్డు మరమ్మతులు చేపట్టాలని ఆయా గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. పలాస నియోజకవర్గంలో ముంపుకు గురైన ప్రాంతాలను మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు సందర్శించారు. బమ్మిడి దుర్యోధన, దువ్వాడ రవి, చింతాడ మాధవరావు, పలువురు వైసీపీ నేతలు మంత్రి సీదిరి పర్యటనలో పాల్గొన్నారు.